ఆంజనేయ స్వామి ఎంత భక్తిగా ఉంటాడో, ఆ ఆంజనేయ స్వామి దగ్గర గదకున్న ఎంత పవర్ ఉంటుందో, ఆ పవర్ అంతటి మీ అందరి తరపున నా దుబ్బాక నియోజకవర్గ పేరు పేరున మా రగన్నకి ఇస్తూ, ఈ గద ఎట్లా ఉండాలంటే రేపు గెలిచినాక ఈ గద పవర్ అదే చూపిస్తాడు. అప్పటిదాకా ఓపిక, గుండెల్లో కష్టాలున్నా నష్టాలున్నా ఇబ్బందులైనా కొట్లాడి మరి గిరిగీసి మరి కొట్లాడి అన్నను గెలిపిస్తాం, ఆ ఢిల్లీకి పంపిస్తాం. ఇవాళ ఎవడైతే ఇక్కడ ఎక్కువ మాట్లాడుతుండో, రెచ్చిపోతుండో, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతుండో, నా అన్న కష్టాన్ని కష్టాన్ని వాళ్ళు అవహేళన చేస్తున్నారో దెబ్బకు దెబ్బ చూపిస్తాం బిడ్డ. జర్ర టైం అంతే. ఒక్క నాలుగు రోజులు, ఒక్క నాలుగు రోజులు నాతో ఉన్న నా కార్యకర్త సహోదరారా, నా ప్రియమైన అన్నదమ్ములారా, అక్క చెల్లారా, మీ అందరికీ మీరందరూ ఏం చేస్తారు ఈ నాలుగు రోజులు కడుపులో తల పెడతారు, చేతులు పట్టుకుంటారు, కాళ్ళు మొక్కుతారు. నేనైతే వంద రెండు రోడ్లు కంపల్సరీ వేపిస్తా. మీరు ఊర్ల నుండి ఈ నాలుగు రోజులు నిద్రపోకుండా అన్న కోసం, ఓన్లీ రగన్న కోసం, మా హీరో కోసం, మనందరి హీరో కోసం. సినిమాల్లో హీరోలు ఉంటారు, సినిమాల్లో హీరోలు ఉంటారు, కానీ నిజ జీవితంలో నేను చూసిన ఒకే ఒక్క హీరో మా అన్న, నా అన్న, మనందరి అన్న. దయచేసి దయచేసి మీ అందరికి పేరు పేరున పాదాభివందనాలు. ఒక్కసారి గిరిగీసి కొట్లాడని ఈసారి ఎట్లాగైనా సరే రగన్న గెలవాలి, ఈ అవతలకు రుచి చూపించాలి మన దెబ్బైందో. Thank you, thank you so much. ధన్యవాదాలు మిత్రులు.